మాత్రమే చేశాడు. దావీదు కంటే ముందు వచ్చినటువంటి సౌలు భ్రష్టుడైపోయి రాజ్య బహిష్కరణ చేయబడ్డాడు. తన కుటుంబం మొత్తం శాపానికి గురైపోయింది. సౌలు తర్వాత వచ్చినటువంటి దావీదు మాత్రం ఎందుకు ఆయన సింహాసనం నేటికి శాశ్వతంగా నిలిచిపోయింది అంటే దేవుని చిత్తము, దేవుని ఇష్టము చొప్పున నడిచాడు కాబట్టి. ఏమండి, నడిచాడు కాబట్టే ఆయన సింహాసనం అనేది అలా శాశ్వతంగా నిలిచిపోయింది. ఇలా దావీదు విషయంలో నెరవేరింది దేవుని చిత్తం, యేసుక్రీస్తు వారి విషయంలో నెరవేరింది, అపోస్తుల విషయంలో నెరవేరింది, మాసిదోనియా సంఘం విషయంలో నెరవేరింది. అసలు ఇంకా మాట ఇంకా ఏమన్నాడు పేతురు గారి పత్రికలో? అసలు దేవుని చిత్తం నీ పట్ల ఎలాగుంటే, ఒకవేళ దేవుడు నిన్ను సుఖపెట్టి పరలోకానికి రప్పించుకోవాలనుకుంటే నువ్వు సుఖపడతావు, నేను సుఖపెట్టే రప్పించుకుంటాడు, ఎందుకంటే దేవుని చిత్తం అది కాబట్టి. నేను కష్టపడతానన్నా కుదరదు అప్పుడు. లేదు దేవుడు నేను కష్టపెట్టి పరలోకానికి రప్పించుకోవాలనుకుంటే ఈ కష్టం నాకు వద్దయ్యే, నేను సుఖపడి పరలోకానికి వెళ్తానంటే నో, నో ఎంట్రీ. నువ్వు కష్టం ద్వారానే పరలోకం వెళ్ళాలి. నీ